SPG Knowledge బేస్కి మళ్ళీ మీకు స్వాగతం. ఇప్పుడు ఒక చిన్న కాంపోనెంట్ని మీకు ఆల్రెడీ పరిచయం ఉండే ఉంటుంది, ఉండదని ఏం కాదు. కాకపోతే కొంతమందికి 7.1 యాంప్లిఫైర్ డిజైనింగ్లో మాస్టర్ వాల్యూమ్ కంట్రోల్కి ఎలా కంట్రోల్ ఏం వాడాలి ఏంటి అన్నది తెలియకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు. బట్ నేనైతే చెప్దామని చెప్పి తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఇది నేను జీటెక్ వాళ్ళ దగ్గర నుంచి ఈ మాస్టర్ వాల్యూమ్ని పర్చేస్ చేశాను. ఇది ఎల్కాన్ కంపెనీ వాళ్ళది. మీకు ఎల్కాన్ కంట్రోల్స్, వాల్యూమ్ కంట్రోల్స్ వాటిల్లో ఎల్కాన్ అనేది మంచి స్టాండర్డ్గా ఉండేటువంటి కంపెనీ. ఈ కంపెనీ వాళ్ళది ఇది మాస్టర్ volume control. ఇది 100K రెసిస్టెన్స్ని కలిగి ఉండే కంట్రోల్ అనమాట. ఓకే, అంటే ఎండ్ టు ఎండ్ ఈ కార్నర్ 2 పిన్స్ మధ్యలో 100K ఉంటుంది. సెంటర్ ట్యాప్ అనేది మీకు రెసిస్టెన్స్ తక్కువ అవుతూ ఉంటే ఆ సైడు ఉన్నటువంటి పిన్ తాలూకా సిగ్నల్ యాంప్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి 8 ఛానల్స్ ఉండేటువంటి కంట్రోల్. మనకి డ్యూయల్ volume control మీకు తెలిసిందే. డ్యూయల్ వాల్యూమ్ కంట్రోల్లో ఓన్లీ ఫస్ట్ 2, మీకు ఇప్పుడు ఏదైతే ఉందో ఈ ఫస్ట్ 2 మాత్రమే ఉంటాయి డ్యూయల్ కంట్రోల్. బట్ ఇక్కడ వచ్చేటప్పటికి ఇది 8.8 ఛానల్స్ది. సో అందుకని 1 2 3 4, ఎందుకంటే 4 into 2 8. So 8 channels volume control ఇది. సో మీకు ఇందులో front left, front left right ఒకదానికి, అలాగే surrounding front, surrounding left rear left rear right, ఈ రెండిట్లకి మీరు ఒకదానికి ఇచ్చుకోవచ్చు. సెంటర్ సబ్ ఊఫర్ ఒకదానికి ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇంకా టాప్ స్పీకర్స్ కానీ లేకపోతే సైడ్ స్పీకర్స్ కానీ వాడినప్పుడు 7.1 డిజైన్లో కొంతమంది టాప్ స్పీకర్స్ వాడతారు. అంటే రూఫ్లో ఫిట్ చేసే స్పీకర్స్, అంటే అప్ ఫైర్ స్పీకర్స్ కానీ ఇవి వాడేటప్పుడు ఈ వాల్యూమ్ కంట్రోల్ మీరు లాస్ట్ది యూస్ చేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా మీకు యాంప్లిఫైయర్ నుంచి వచ్చే నా సజెషన్ ఏంటంటే, యాంప్లిఫైయర్ నుంచి వచ్చేటువంటి మెయిన్ ఆడియో యాంప్లిఫైయర్ బోర్డు నుంచి వచ్చే వాటిని ఈ ఎర్త్ కార్నర్ దానికి మిడిల్ పాయింట్ వచ్చేసి ఇన్పుట్ సిగ్నల్ ఏదైతే ఉంటుందో యాంప్లిఫైయర్కి దాని పాయింట్ కలుపుకొని మీరు మిగిలినవి బాస్ట్రిల్ బోర్డు నుంచి కానీ మీరు ఇంకేమైనా డిఎస్పి కిట్స్ నుంచి వచ్చినవి కానీ మీరు ఇక్కడ లెఫ్ట్ రైట్కి ఈ పిన్స్, ఈ కార్నర్ పిన్స్కి ఇచ్చుకుంటే మీకు వాల్యూమ్ పైకి తిప్పినప్పుడు అంటే క్లాక్ వైజ్ తిప్పినప్పుడు మీకు వాల్యూమ్ అనేది పెరుగుతుంది, యాంటీ క్లాక్ వైజ్ తిప్పినప్పుడు వాల్యూమ్ అనేది తగ్గుతుంది. ఇదైతే మీకు 100K అయితే సఫిషియెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే స్మూత్ ఇంక్రిమెంట్ ఉంటుంది, అంటే మీకు వాల్యూమ్ ఒక్కసారిగా ఇంక్రీజ్ అయిపోవడం కానీ అది ఉండదు. నెక్స్ట్లో వాల్యూమ్లో కూడా మీకు ట్రిబుల్ బాస్ కూడా సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఫ్రీక్వెన్సీతో ప్రాపర్గా వస్తుందన్నమాట. అందుకని volume control 100K అనేది బెస్ట్ సూట్ అవుతుంది జనరల్గా అయితే. మీరు ఇంకో మరి లో వాల్యూమ్ లో యాంప్లిఫైర్స్ పెట్టుకున్నప్పుడు మీరు 50K కానీ 47K కానీ వాడచ్చు. అంటే మీకు వాటేజ్ తక్కువ అయ్యే కొలది మీరు తక్కువ రెసిస్టెన్స్ ఉన్నాయి వాడుకుంటే మీకు పెంచినప్పుడు ఆ వాల్యూమ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను 100 వాట్స్ అలా వాడాను అనుకోండి, నాకేమవుతుంది, కొంచెం పెంచగానే హెవీగా పెరుగుతుంది. ఆ టైంలో నేను ఇది 100K వాడాను అనుకోండి, కొంచెం తిప్పినా కానీ నాకు ఎక్కువగా పెరగదు. సో మీరు స్లోగా మెల్లిగా గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంటుంది వాల్యూమ్ అనేది. సో అందువల్ల ఏంటంటే నాకు యాంప్లిఫికేషన్ కూడా ప్రాపర్గా అవుతుందన్నమాట. ఓకే, I think మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. Thank you. వీలైన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్యూచర్లో రాబోయే చిన్న చిన్న వీడియోస్ని మీరు చూడడానికి అవకాశం ఉంది.